బ్రదర్ నటసింహం నందమూరి బాలయ్య బాబు వచ్చేసి మనకి ఆడియన్స్ పల్స్ పట్టేసుకున్నారు అని అయితే చెప్పాలన్నమాట. ఎందుకో నేనైతే చెప్తాను, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మనకి daakumaharaj మూవీ దగ్గర నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది, దాని గురించి కూడా అయితే డిస్కషన్ అయితే చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనం ప్రీవియస్గా చూసుకున్నట్లయితే బాలయ్య బాబుకు ఫ్లాప్ మూవీ లేదు. సో మనకి అఖండ దగ్గర నుంచి భగవంత్ కేసరి వరకు మూడు సినిమాలు హ్యాట్రిక్ విజయాలు అన్నమాట. సో మనకి బాలయ్య బాబులో ఇంతకు ముందు కంటేను ఇప్పుడు మనం వరకు చాలా మార్పులు అయితే చూసామన్నమాట. సో ఆయన వయసుకు తగ్గ పాత్రలు ఎంచుకుంటూ ఉన్నారు. అలాగే యువ డైరెక్టర్లకైతే అవకాశం అయితే ఇస్తున్నారు. సో అలాంటి అవకాశం ఇచ్చిన ప్రతిసారి అయితే అది ఫలిస్తుంది. అలాగే చాలా డిఫరెంట్గా క్యారెక్టరైజేషన్ కావచ్చు, కథని కావచ్చు, అలాగే మనకి స్టోరీలు ఉండేటట్టు, ప్లస్ ఆ సినిమాలో ఆయన మార్క్ ఎలివేషన్, ఆయన మార్క్ మాస్ ఉంటూనే ఫ్యామిలీ ఆడియన్స్ని దగ్గర తీసుకుంటూ, అలాగే ఒక చిన్న సోషల్ మెసేజ్ని, అలాగే ఫ్యామిలీ ఎమోషన్స్ని ఇవన్నిటిని అయితే తీసుకొని అయితే వస్తున్నారు అనమాట. సో మనకు బాలయ్య మూవీ అంటే ఏ మూవీ తీసుకున్నా కూడా అన్ని ఎమోషన్స్, అన్ని ఫీలింగ్స్ అయితే ఉంటాయి. కానీ కొంచెం మాస్ అనేది డామినేట్ చేసేది. ఇప్పుడు అలా కాకుండా సో మనకి అన్నీ ఈక్వల్గా ఉండేటట్టు, ప్లస్ ఈ మాస్ని కూడా ఎలివేట్ చేసేటట్టు మూవీస్ అయితే తీస్తున్నారు ఆయన. సో మనకి ఆడియన్స్ దగ్గర నుంచి ఎప్పుడైనా సరే ఒక సినిమా బ్లాక్ బస్టర్ రావాలంటే అన్ని రకాల ఆడియన్స్ అయితే ఆ సినిమాకి అయితే రావాలి. మనకి బాలయ్య బాబు సినిమాకి మ్యాక్సిమం మాస్ ఆడియన్స్ అయితే వస్తారు. బి అలాగే సి సెంటర్స్ ఫుల్ అయిపోతాయి. కానీ ప్రీవియస్ మూడు సినిమాలు కానీ చూసినట్లయితే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ సినిమా మీద ఆసక్తి చూపిస్తున్నారు. బాలయ్య బాబు సినిమా బడ్జెట్ పెరిగింది, అలాగే బిజినెస్ కూడా పెరిగింది. తక్కువ టికెట్ రేట్లు ఉన్నప్పటికీ కూడా ప్రతి సినిమా లాభాల్లోకి అయితే వస్తుంది. ఓటీటీలో కూడా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ అయితే వస్తుంది. సో మనకి అఖండ అనేది హాట్స్టార్ రిలీజ్ అయిన ఫస్ట్ డేనే వన్ మిలియన్ వ్యూస్ అయితే తీసుకుంది అనమాట. సో అలాగే మనకు వచ్చేసి మూవీస్ అనేవి థియేటర్స్లో, ఓటీటీస్లో అన్నిట్లో అయితే సందడి అయితే చేస్తున్నాయి. సో అలాగే మనకి టాక్ షో అన్స్టాపబుల్ కూడా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో దాని సత్తా కూడా చూపిస్తుంది. దాంట్లో బాలయ్య బాబు మాట్లాడడం కావచ్చు, ఆయన యాంకరింగ్ కావచ్చు, ఆయన ఎదురుగా ఉండే వాళ్ళతో క్వశ్చన్స్ వేయడం కానీ, వాళ్ళతో సరదాగా గడపడం కానీ, సో అలాగా ఒక ఫ్యామిలీ మ్యాన్ అయిపోయారు అనమాట. సో సింహంలా చూసే ఆయనని మనం అందరం, సో ఆ సింహం ప్రేమ చూపిస్తే ఎలా ఉంటుందో ప్రపంచానికి తెలిసింది అన్స్టాపబుల్తో. సో కాబట్టి ఆయన మీద ఇంట్రెస్ట్ కావచ్చు, అందరికీ ఆయన మీద ఉన్న నెగిటివిటీ కావచ్చు, అది మ్యాక్సిమం అయితే తగ్గింది, పోయింది అని అయితే అనుకోవచ్చు. సో అలాగైతే మన బాలయ్య బాబు బయట ప్రపంచానికే కాదు, అంటే అన్స్టాపబుల్ కావచ్చు, బయట ఎక్కడైనా తిరుగుతుంటారు కదా అక్కడే అని కాకుండా ఆయన సినిమాల్లో కూడా ఆడియన్స్ పల్స్ని అయితే గట్టిగా పట్టేసుకొని మూడు విజయాలు వరుసగా అయితే కొట్టారనమాట. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ వస్తున్న డాకు మహారాజ్లో కూడా బాబీ ఆల్రెడీ అయితే చెప్పారు, బి సెంటర్స్, సి సెంటర్స్ ఏవైతే ఉంటాయి అవి బాలయ్య బాబుకి ఎప్పుడు కూడా ఒక బ్యాంక్ లాంటివి. నేను ఐమాక్స్లు అలాగే మల్టీప్లెక్స్లు అన్ని చోట్ల బాలయ్య బాబుకి అభిమానులు వచ్చేటట్టు, లాంగ్ రన్ ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చేటట్టు చేస్తానని అయితే చెప్పారు. సో దానికి సంబంధించి మనకి ఆల్రెడీ ఫ్యామిలీ ఎమోషన్స్ దీంట్లో ఉన్నాయని తెలుస్తున్నాయి. సో రేపు మనకి చిన్ని సాంగ్ అనేది రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఆ చిన్ని సాంగ్ మీద కూడా హైప్ అయితే ఓ రేంజ్లో అయితే పెంచేస్తున్నారు. సూపర్ మెలోడీ అని అయితే చెప్తున్నారు. ఇక తమనైతే చిన్ని చున్నులకు ఈ సాంగ్ అయితే అంకితం చేస్తున్నాను అన్నట్టు, సో చాలా సూపర్ మెలోడీ అన్నట్టు, చాలా మంచి సాంగ్ అన్నట్టు అయితే చెప్పుకొని వస్తున్నారు. హైప్ని అయితే పెంచేస్తున్నారు. అలాగే అనంత్ శ్రీరామ్ దీనికైతే రాశారనమాట. ఆయన కూడా ఎక్సలెంట్గా అయితే దీని గురించి అయితే ప్రతిసారి ట్వీట్ అయితే వేస్తున్నారు. అలాగే మనకు ఒక పోస్టర్ కూడా ఈరోజు అయితే రిలీజ్ చేశారు. అది మీరు స్క్రీన్ మీద గమనిస్తూనే ఉంటారు. సో బాలయ్య బాబు లుక్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆయనకు వయసుకు తగ్గట్టు చిన్న బిడ్డ కాకుండా సో కొంచెం పెద్ద పాపని అయితే పెట్టారు. సో ఆ పాపతో ఎంత ప్రేమగా ఆయన ఉంటున్నారు, ఇంకా సాంగ్ కూడా అంతే ప్రేమగా అంతే మెలోడీగా అయితే ఉండబోతున్నదే అర్థమవుతుంది. సో అలాగే మనకి టైటిల్ ట్రాక్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. సో ఆ టైటిల్ ట్రాక్లో కూడా మనకి హీరోయిన్ని ఆమె ప్రెగ్నెంట్ ఉన్నట్టు, సో ఫ్యామిలీ గురించి మొత్తం అయితే చూపించారు. ఇంకా ఈ చిన్ని సాంగ్తో వచ్చేసి ఖచ్చితంగా ఎక్సలెంట్ మెలోడీ అయితే మనకైతే తమనన్న అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ సాంగ్ వచ్చేసి రేపు మనకి నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి సాయంత్రం పూట అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఆ సాంగ్ రిలీజ్ అయిన వెంటనే నేను వచ్చేసి ఫ్రెండ్స్ వీడియో అయితే చేస్తాను. అది కూడా రియాక్షన్, ఆ సాంగ్ చూస్తూ నా అనిపించింది నేను రియాక్ట్ అవుతూ దానికి రివ్యూ కూడా అయితే ఇస్తాను అనమాట. సో ఇది మనకి daakumaharaj దగ్గర నుంచి వచ్చిన అప్డేట్ అయితే. అలాగే బాలయ్య బాబు ఆడియన్స్ పల్స్ని ఎంత గట్టిగా పట్టుకున్నారో మన అందరికైతే తెలుసు అనమాట. అందుకే వరుస విజయాలు కావచ్చు, ఇంకా నెక్స్ట్ రాబోయే సినిమా అఖండ టూ కూడా ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేనే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.